అందరికీ నమస్తే అండి. నేను దుబ్బ సంతోష్, కొత్తపల్లి గ్రామం నాది. నేను ఇప్పుడు ఇది విలేజ్ పేరేటి, వీధి పేరేటి, వానవీధిలో, కొత్తపల్లి గ్రామంకు చెందినటువంటి వానవీధిలో ఉన్నాను. అంటే ఎవరైనా ఊర్లోకి ఎంటర్ అయితే నాకు తెలిసి ఎడమ వైపు వచ్చేటటువంటి మొదటి వీధి. సో ఈరోజు ప్రచార నిమిత్తమే, అంటే రాబోయే సర్పంచ్ పంచాయతీ ఎన్నికల్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతా ఉన్నాను. అందులో ప్రచార నిమిత్తమై ఈ వానవీధి రావడం జరిగింది. అయితే రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఖచ్చితంగా నేనేం చేయబోతా ఉన్నాను, ఏం చేస్తాను అన్నది క్లుప్తంగా ప్రతి ఇంటికి ప్రతి మనిషికి కలిసి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పోటీ చేయడం ఒక ఎత్తు అయితే, పోటీ చేసి రేపు పొద్దున గెలిస్తే ఏం చేస్తావు, ఏ ఆలోచనతో వస్తున్నావు అనేది తెలియజెప్పడం, వారికి తెలియడం చాలా అవసరం. అయితే అందరి ముందు మరొకసారి చెప్పేది ఏంటంటే, నేను కేవలం రెండు అంశాల మీదనే పోటీ చేయబోతూ ఉన్నాను. అంటే ఆ రెండనే కాదు, మిగతా చేస్తాం. కానీ ప్రధాన అంశాలు ఏంటంటే, ఒకటి, ఊరు పరిశుభ్రంగా ఉండాలి. ఖచ్చితంగా ప్రతి ఇల్లులో ఉండేటటువంటి చెత్త కానీ నీట్గా తీసుకెళ్ళి షెడ్లో వేసి సక్రమంగా దాన్ని ప్రాసెస్ చేయాలి. ఎందుకంటే 15 లక్షలు 12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనం షెడ్ పెట్టుకున్నాం, అదేమో అట్లా నిర్మానుషంగా పడుందనమాట. ఒకటి. రెండోది ఏంటంటే, ప్రతి ఇంటికి మంచినీరు పుష్కలంగా అందాలి. చాలా వారికి చాలా ఇండ్లకి మోటార్ ఉన్న సదుపాయం ఉండేటప్పుడు కూడా చాలామందికి అది లేదు. సో ఖచ్చితంగా మంచినీరు అవసరం అనేది మాత్రం ఖచ్చితంగా ఉంది. ఈ రెండు చేసిన తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. ఊర్లో 3 పెద్ద చెరువులు ఉన్నాయి. అంటే మన గ్రామంకు ఉన్నటువంటి చెరువు సదుపాయాలు ఏ గ్రామంకి లేవు. కానీ ఏ చెరువు కూడా శుభ్రంగా లేదు, పరిశుభ్రంగా లేదు. ఖచ్చితంగా అందులోకి వెళ్ళి ప్రాపర్గా ఏదైనా పిల్లలు ఇది ఈత నేర్చుకుందాం, స్విమ్మింగ్ నేర్చుకుందాం అనే అసలు ఆ ఛాన్సే లేదు. అంత చండాలంగా పెట్టుకుంటున్నాం మన చెరువుల్ని. ఒకటి. రెండవది, వ్యవస్థలు చూసుకునేసరికి పాఠశాల కానీ, హాస్పిటల్ కానీ, పశువుల హాస్పిటల్ కానీ, అంగన్వాడీలు కానీ ఏ వ్యవస్థ కూడా సక్రమంగా జరిగినటువంటి దాఖలాలు లేవు. ఇది అందరికీ తెలిసిన నిజం. ఇన్ని సంవత్సరాలు అయింది. మన గ్రామం అంటే మంచి పేరు ఉంది చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ, చుట్టుపక్కల మనుషుల్లో కానీ. కొత్తపల్లి అంటే మంచి విలువేస్తారు. గ్రామంలో మనుషులు కూడా మంచి భారీ మనుషులు, పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు. అంత స్థాయి ఉన్నటువంటి విలేజ్లో, అంత స్థాయి ఉన్నటువంటి గ్రామంలో ఒక్క వ్యవస్థ కూడా సరిగ్గా పనిచేయదు. బడి పిల్లల్ని అడుక్కోవాలి, జాయిన్ చేయించండి అని. హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్కి చేరండి అమ్మా, వెళ్ళండి అమ్మా అని అడుక్కోవాలి. అలా ఉంది హాస్పిటల్ పరిస్థితి. ఇంకా చూస్తే అంగన్వాడీలా ఒక్క సొంత అంగన్వాడీ బిల్డింగ్ పెట్టుకోలేదు మీరు. ఏ చిన్న గ్రామంకి వెళ్ళండి, మంచి అంగన్వాడీ బిల్డింగ్లు కట్టుకొని నీట్గా బొమ్మలేసి ఎంత చక్కగా పెట్టుకుంటున్నారో పిల్లల్ని భోజనాలకి ఆ బాత్రూమ్ సదుపాయం అంది. మనకైతే సొంత అంగన్వాడీ బిల్డింగ్ లేదు. ఎంత అవమానకరం అది. ఇంకోటి ఏంటంటే, ఇప్పటికీ కూడా ప్రతి ఇంటికి మంచినీరు చేర్పించుకోలేకపోయినాం. 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి నేను 1990 నుంచి చూస్తా ఉన్నాను. పోను అప్పటి నుంచి అనుభవం లేకపోయినా 1998 2000 నుంచి అనుభవం ఉంది. పాతికేండ్లుగా చూస్తా ఉన్నాను, ఒక మంచినీటి సదుపాయం ప్రాపర్గా అందించుకోలేకపోయినాం. సో ఇలాంటి విఫలం, ఇలాంటి దుస్థితి చూసి నాకు ఇలా ఉండకూడదు కదా గ్రామం, ఇలా ఉంచుకోవడానికి ప్రతిసారి ఎంతో ఫండ్లు వస్తాయండి. అంటే ఎక్కువ రాకపోయినా సంవత్సరానికి మినిమం 10 లక్షల నుంచి 12 లక్షల డబ్బులు అయితే పంచాయతీకి వస్తున్నాయి. నేను తక్కువలో తక్కువ చెప్తున్నాను మీకు, అది చాలా తక్కువ ఫండ్, అంటే మినిమం వస్తున్నాయని చెప్తున్నాను. ఆ పైన చాలా డబ్బులు వస్తున్నాయి. ఎంతో కొంచెమైనా చక్కగా ఖర్చు పెడితే వ్యవస్థలన్నీ శుభ్రంగా ఉండవా? వ్యవస్థలు సక్రమంగా ఉంటే పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి. పిల్లలు ఆడుకోవడానికి సరిగ్గా లేదు. చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ ఇంట్లోనే ఏవో బొమ్మలు ఆడుకొని వాళ్ళు పడాలి తప్ప సాయంత్రం ఒక పార్కుకి తీసుకెళ్ళి లేకపోతే చిన్న గ్రౌండ్కి తీసుకెళ్ళి ఆ చిన్నపిల్లల్ని ఆడిపించుకునే ఆ స్థితే లేదు మన ఊర్లో. అది ఎంత దారుణమైనటువంటి అంశం. సో ఖచ్చితంగా ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఊరిని చక్కదిద్దుకుందాం, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం. అట్లీస్ట్ మనం నాకంటే పెద్ద తరాలు ఎలాగూ అడ్జస్ట్ అయిపోయి ముందుకు కొనసాగిపోతున్నారు. అట్లీస్ట్ నెక్స్ట్ వచ్చే తరాలు, మా తరాలు, వారి భవిష్యత్ తరాల కోసమైనా సరే ఊరిని ఒక స్థాయిలో పెట్టి వారి చేతిలో పెడదాం. ఇలాంటి దూరదృష్టి ఆలోచనతో, ఇలాంటి ఆలోచనతో మీ ముందుకి సర్పంచ్ అభ్యర్థిగా రాబోయే ఎన్నికల్లో, అంటే నాకు తెలిసి మహా అయితే 2-3 నెలల్లో మనకి పంచాయతీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, జనవరి ఫిబ్రవరిలో. మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో పోటీ చేస్తూ ఉన్నాను. మీరందరూ మద్దతు ఇచ్చి సహకరించి నాకు ఓటేసి గెలిపిస్తారని ఖచ్చితంగా మీ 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 ఎక్స్పెక్టేషన్స్, మీరు ఏదైతే పలానా సంతోష్ గెలిస్తే ఊరు బాగుపడుతుంది ఎంతో కొంత నమ్మితే ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా పనిచేసి చూపిస్తానని మీకు మాట ఇస్తూ ఉన్నాను. సో దయచేసి మీరు అందరూ మరొకసారి కోరుకుంటున్నాను, మద్దతు ఇచ్చి నన్ను గెలిపిస్తారని. ఒక చదువుకున్న వ్యక్తిని చదువుకున్నోడికి రాజకీయాలు ఎందుకు, లేకపోతే చదువుకున్నోడు అవసరమా, ఇలాంటి మాటలు చాలా అంటూ ఉన్నారు. ఖచ్చితంగా అవసరం అండి, చదువుకున్న వాళ్ళు అవసరం. ఎందుకంటే ఇప్పుడు నా గెలుపు మీరు అందరికీ తెలుసు, ఇది ఎక్కడితో నేను ఆపట్లేదు, చాలామందికి తెలియజేసేలా రాష్ట్రంలో నాకు చాలామంది దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయి. సార్ మీరు అక్కడ నుంచి పోటీ చేస్తున్నారు కదా, మాకు ఇక్కడ పోటీ చేయాలని ఉంది, మేము ఇలా చదువుకున్నాం, మా ఊరిని బాగు చేద్దాం అనిపిస్తూ ఉంది అని ఫోన్లు చేస్తూ ఉన్నారు. మాకు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి అని అడుగుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా నా గెలుపు అంటే చాలా రాష్ట్రం మొత్తం వినిపిస్తుంది. అంటే నాలాంటి ఆలోచన ఉండే వాళ్ళందరికీ ఒక ధైర్యం వస్తుంది. అంటే చదువుకున్నాడు రాజకీయాలకు పనికిరాడు అనే ఇది, లేకపోతే డబ్బులు ఖర్చు పెట్టకపోతే, డబ్బులు పంచకపోతే రాజకీయాల్లో రాణించలేం, చదువుకున్నాడు రాజకీయాల్లోకి రాణించలేం, అలాంటివన్నీ వాటికి చరమగీతం పాడాలి. ఖచ్చితంగా కొత్తపల్లి ప్రజలు నాకు తెలుసు, తెలివైన వారు, అందరికీ మంచి ఆలోచన ఉంది, గ్రామం బాగుపడాలని ఉంది, గెలిపిస్తారని. ఈ ఎగ్జాంపుల్ ఇది ఏదైతే ఈ గెలుపు ఉందో ఖచ్చితంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇలా చదువుకొని మంచి ఉద్దేశంతో నిజాయితీగా పనిచేయాలనుకునే వాళ్ళకి ఒక మంచి అవకాశం కలుగుతుందని భావిస్తున్నాం. సో మీరు అందరూ సపోర్ట్ చేస్తారని, మద్దతు ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.